ఓం శ్రీమాత్రే నమః. జూన్ ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, తిథి షష్ఠి సాయంత్రం ఆరు నలభై వరకు, నక్షత్రం శతభిష నక్షత్రం ఉదయం పదకొండు ఇరవై ఎనిమిది వరకు, వర్జం సాయంత్రం ఐదు ముప్పై ఏడు నుండి రాత్రి ఏడు ఎనిమిది వరకు, దుర్ముహూర్త సమయం ఉదయం పది తొమ్మిది నుండి ఉదయం పదకొండు ఒకటి వరకు, మరలా తిరిగి మధ్యాహ్నం మూడు ఇరవై ఒకటి నుండి సాయంత్రం నాలుగు పదమూడు వరకు. రాహుకాల సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నుండి మధ్యాహ్నం మూడు ముప్పై నాలుగు వరకు. అమృత గడియలు రాత్రి రెండు ముప్పై తొమ్మిది నుండి తెల్లవారుజామున నాలుగు తొమ్మిది వరకు. నేడు పన్నెండు రాసుల వారికి ఈరోజు దినఫలితాలు ఏ విధంగా ఏ ఫలితాలు పొందుతున్నారో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి మేషరాశి వారు కొత్త కార్యక్రమాలను చేపడతారు. అదనపు రాబడి ఉంటుంది. భార్యాభర్తల మధ్య అపోహలు తొలగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగావకాశాలు దక్కించుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారులకు ఆశాజనకంగా నడిపిస్తారు. విద్యార్థులు అనుకున్న అవకాశాలు దక్కించుకుంటారు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, కాఫీ. ప్రతికూల రంగు పసుపు. వీరి ఆదిత్య హృదయం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఉద్యోగ యత్నాలు సఫలమవుతాయి. పనుల్లో విజయవంతంగా సాధిస్తారు. బంధువర్గాలతో విభేదాలు తీరుతాయి. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. ఆలయాలను సందర్శిస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. వ్యాపార రంగంలో ప్రగతి కనిపిస్తుంది. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు లభిస్తాయి. మహిళలకు ఆస్తుల విషయాల్లో కొలికి వస్తాయి. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, పసుపు. ప్రతికూల రంగు నలుపు. వీరు గణేశాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి బంధువులతో వివాదాలు, కష్టం తప్ప ప్రతిఫలం కనిపించదు. శారీరక రుగ్మతలు ఏర్పడతాయి. వ్యవహారాలు ముందుకు సాగవు. రాబడి తగ్గే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు సంభవం. వ్యాపారాల్లో స్వల్ప లాభాలు గడిస్తాయి. ఉద్యోగులకు స్వల్ప మార్పులు. విద్యార్థులకు ఫలితాల పట్ల నిరాశ చెందుతారు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, కాఫీ. ప్రతికూల రంగు నేరేడు. వీరు దుర్గాదేవి స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆర్థిక ఇబ్బందులతో ఉక్కిరి బిక్కిరి కాగలరు. ఆలోచనలు కలిసి రావు. ఇంటా బయట సమస్యలు, దూర ప్రయాణాలు ఉంటాయి. సన్నిహితులతో ప్రత్యర్థులుగా మారుతారు. ఆరోగ్య భంగం. వ్యాపారుల్లో ఎటువంటి సమస్య అయినా పరిష్కరించుకుంటారు. ఉద్యోగులకు మార్పులు. విద్యార్థులకు అంతగా అనుకూలించదు. మహిళలకు అనారోగ్యం, ఔషధ సేవనం. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, తెలుపు. ప్రతికూల రంగు గులాబీ. వీరు విష్ణు ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారు చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. యత్నాలు కార్యసిద్ధిగా అవుతాయి. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. వాహనాలు, గృహయోగాలు ఉన్నాయి. ముఖ్య నిర్ణయాలకి తగిన సమయం. వ్యాపారుల్లో ఇబ్బందులు తీరుతాయి. ఉద్యోగులకు సంతోషకరమైన వార్తలు. విద్యార్థులకు తగిన ఫలితం రావచ్చు. మహిళలకు శుభవార్తలు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, గులాబీ. ప్రతికూల రంగు తెలుపు. వీరు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
కన్యారాశి వారికి కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. శుభవార్తలు వింటారు. ఆదాయం పెరుగుతుంది. సన్నిహితులతో సాయం అందుతుంది. వ్యవహారాల్లో ఆటంకాలు తొలగుతాయి. ఆలయాలను సందర్శిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నత స్థితి. విద్యార్థులకు సాంకేతిక విద్యావకాశాలు. మహిళలకు సంతోషకరమైన వార్తలు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, పసుపు. ప్రతికూల రంగు కాఫీ. వీరు వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి కుటుంబ చికాకులు, ఆస్తి వివాదాలు ఏర్పడతాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. దూర ప్రయాణాలు ఉంటాయి. సన్నిహితులతో వివాదాలు నెలకొంటారు. ఉద్యోగులకు ఊహించని మార్పులు. విద్యార్థులకు అవకాశాలు నిరాశను కలిగిస్తాయి. మహిళలకు ఆస్తి వివాదాలు తప్పవు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, కాఫీ. ప్రతికూల రంగు నలుపు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. రుణాలు చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు నిరాశాజనకంగా ఉంటాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారుల్లో నామమాత్రపు లాభాలు రావచ్చు. ఉద్యోగులకు విధుల్లో చికాకులు. సాంకేతిక నిపుణులు, క్రీడాకారులు కొత్త సమస్యలు. విద్యార్థులకు అనుకున్న లక్ష్యాలతో ఆటంకాలు. మహిళలకు కుటుంబంలో చికాకులు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, కాఫీ. ప్రతికూల రంగు నీలం. వీరు వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వాహనాలు, ఆభరణాలు కొంటారు. చర్చలు సఫలమవుతాయి. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభం. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు ఉన్నత స్థితి కలుగుతుంది. విద్యార్థులకు కొత్త ఆశలు చిగురిస్తాయి. మహిళలకు శుభవార్తలు వింటారు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, ఎరుపు. ప్రతికూల రంగు తెలుపు. వీరు గణపతిని ఆరాధించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి ఆరోగ్య భంగం. ప్రయాణాల మధ్యలో వాయిదా పడతాయి. పనుల్లో ఆటంకాలు. మిత్రులను, బంధువులతో విభేదాలు. రాబడి నిరాశ కలిగిస్తుంది. వ్యాపారుల్లో అవాంతరాలు ఏర్పడి ముందుకు సాగవు. ఉద్యోగులకు శ్రమ ఫలించక నిరాశ చెందుతారు. చిత్ర పరిశ్రమల వారు, క్రీడాకారుల వారు ఇబ్బందులు పడతారు. విద్యార్థులకు ఒత్తిడులు తప్పవు. మహిళలకు ఆరోగ్య సమస్యలు. అనుకూల రంగు గులాబీ, ఆకుపచ్చ. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు దత్తాత్రేయుని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో సంతృప్తికరంగా ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. ప్రయాణాల్లో లాభసాటిగా ఉంటాయి. పరపతి పెరుగుతుంది. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారుల్లో సమస్యలు తీరే సమయం. ఉద్యోగులకు పదోన్నతి సూచనలు. విద్యార్థులకు కొత్త విద్యావకాశాలు లభిస్తాయి. మహిళలకు ఉత్సాహంగా ముందుకు సాగుతారు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, పసుపు. ప్రతికూల రంగు బంగారం. వీరు గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి కొత్త రుణయత్నాలు, ఆకస్మిక ప్రయాణాలు, అనుకోని సమస్యలు చికాకు పరుస్తాయి. వ్యవహారాల్లో ఆటంకాలు, మిత్రులతో కలహాలు, ఆరోగ్య భంగం, ఔషధ సేవనం. రియల్ ఎస్టేట్ల వారికి సమస్యలు తప్పవు. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు. చిత్ర పరిశ్రమ వారు, రాజకీయవేత్తలకు ఒత్తిళ్లు. విద్యార్థులకు ఆశయ సాధనలో అవరోధాలు. మహిళలకు నిరాశగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు నీలం, పసుపు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
ఓం సర్వేజన సుఖినో భవంతు. ఈరోజు పన్నెండు రాసుల వారికి దినఫలితాలు అయితే జన్మ నక్షత్రాలను బట్టి ఈ విధంగా ఉన్నాయి. మరి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.